ఒక సంఖ్యను సమాన భాగాలుగా విభజించడాన్ని భాగహారం అంటారు. ఈ గుర్తు భాగాహారం గుర్తు. ఈ గుర్తు రెండు సంఖ్యల మధ్య వచ్చినప్పుడు మొదటి సంఖ్యను రెండవ సంఖ్యతో సమాన భాగాలుగా విభజించాలి అన్నమాట. ఉదాహరణకు నాలుగు భాగహారం రెండు. ఇక్కడ మనం మొదట ఉన్న నాలుగు అంకెను తర్వాత ఉన్న రెండు అంకెతో రెండు సమభాగాలుగా విభజించాలి అని అర్థం. ఇప్పుడు మీరు ఈ ఇండ్లను లెక్కించండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు ఇండ్లు. సరే, ఈ నాలుగు ఇండ్లను రెండు సమభాగాలుగా విభజించుదాం. ఇక్కడ చూడండి, ఈ నాలుగు ఇండ్లను రెండు సమభాగాలుగా భాగిస్తే రెండు భాగాలకు రెండు రెండు ఇండ్లు వస్తాయి. అనగా నాలుగు భాగహారం రెండు సమానం రెండు. ఈ భాగహారం లెక్కను మనం మరొక విధంగా కూడా రాయవచ్చు. ఇక్కడ చూడండి, నాలుగు భాగహారం రెండు. వేరే విధంగా ఎలా రాయవచ్చో మీకు నేర్పిస్తాను. నాలుగు భాగహారం రెండు. దీని అర్థం నాలుగును రెండుతో భాగించాలి. ఇది చేయడానికి ఒక సులువైన మార్గం. మీరు రెండో ఎక్కాన్ని నాలుగు అంకె వచ్చే వరకు చదవండి. ఎలాగంటే రెండు ఎక్కం రెండు, రెండు రెండు నాలుగు. ఇక్కడ రెండును రెండుతో హెచ్చవేసినప్పుడు నాలుగు వచ్చింది కదా. ఇప్పుడు ఈ రెండు అంకెను ఇక్కడ రాయాలి. ఈ నాలుగు అంకెను ఈ నాలుగు అంకె క్రింద రాయాలి. ఆ తర్వాత ఈ నాలుగు అంకెల క్రింద ఒక గీత గీయండి. ఇక ఇప్పుడు పై నాలుగు నుండి క్రింది నాలుగును తీసివేయండి. అంటే నాలుగు నుండి నాలుగు తీసివేస్తే సున్నా వస్తుందని మీకు తెలుసు కదా. ఈ విధంగా నాలుగును రెండుతో భాగించగా రెండు జవాబు వస్తుందని మనం ఇక్కడ నేర్చుకున్నాం. మరొక భాగహారం లెక్కను చేద్దాం. పదహారు సంఖ్యను రెండు అంకెతో భాగహారం చేద్దాం. పదహారు భాగహారం రెండు. మొదటి సంఖ్య పదహారును రెండో సంఖ్యతో సమాన భాగాలుగా భాగిద్దాం. ఇప్పుడు మీరు ఇండ్లను లెక్కించి చెప్పండి. ఇవి పదహారు ఇండ్లు.
ఇప్పుడు ఈ ఇండ్లను రెండు సమభాగాలుగా చేయాలి. మీరు చూస్తున్నారు కదా, ఈ పదహారు ఇండ్లను సమభాగాలుగా చేస్తే ఒక్కొక్క భాగానికి ఎనిమిది ఎనిమిది ఇండ్లు వస్తున్నాయి. అనగా పదహారు భాగహారం రెండు సమానం ఎనిమిది. ఈ భాగహారం లెక్కను వేరే విధంగా ఎలా రాయాలో చూద్దాం. పదహారు భాగహారం రెండు అంటే పదహారు సంఖ్యను రెండు అంకెతో భాగించాలి అన్నమాట. మరి మీరు రెండో ఎక్కాన్ని పదహారు సంఖ్య వచ్చే వరకు చదవండి. ఎలాగంటే రెండు ఒకట్లు రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదులు పది, రెండు ఆరులు పన్నెండు, రెండు ఏళ్ళు పద్నాలుగు, రెండు ఎనిమిదిలు పదహారు. ఇక్కడ చూడండి, రెండుతో ఎనిమిదిని హెచ్చవేసినప్పుడు పదహారు జవాబు వచ్చింది కదా. అంటే ఈ ఎనిమిది అంకె జవాబు అన్నమాట. మరి ఎనిమిది అంకెను ఇక్కడ రాయాలి. ఆ తర్వాత పదహారు సంఖ్యను ఈ పదహారు క్రింద రాయండి. ఆ తర్వాత పదహారు అంకెల క్రింద ఒక గీత గీయండి. ఇక పదహారు నుండి పదహారును తీసివేయండి. పదహారు నుండి పదహారు తీసివేస్తే మీకు సున్నా వస్తుంది. ఈ విధంగా పదహారును రెండుతో భాగించగా ఎనిమిది జవాబు వచ్చిందని నేర్చుకున్నాం. రండి ఇంకో భాగహారం లెక్క చేద్దాం. పదహారు అంకెను నాలుగుతో భాగిద్దాం. పదహారు భాగహారం నాలుగు. ఇక్కడ పదహారు సంఖ్యను నాలుగుతో సమభాగాలుగా భాగించాలి అని అర్థం. ఇప్పుడు ఈ ఇండ్లను లెక్కించండి. పదహారు ఇండ్లు. చూడండి, ఈ పదహారు ఇండ్లను నాలుగు సమభాగాలుగా భాగించండి. ఇక్కడ పదహారు ఇండ్లను నాలుగు సమభాగాలుగా భాగించగా ఒక్కొక్క భాగానికి నాలుగు ఇండ్లు వచ్చాయి కదా. అనగా పదహారు భాగహారం నాలుగు సమానం నాలుగు అన్నమాట. ఈ పదహారు భాగహారం నాలుగు లెక్కను వేరే విధంగా ఎలా రాయాలో మీకు చూపిస్తాను. పదహారు భాగహారం నాలుగు అనగా మీరు పదహారు అంకెను నాలుగుతో భాగించాలన్నమాట.
మీరు ఇప్పుడు నాలుగు ఎక్కాన్ని పదహారు సంఖ్య వచ్చే వరకు చదవండి. ఎలాగంటే నాలుగు ఒకట్లు నాలుగు, నాలుగు రెండ్లు ఎనిమిది, నాలుగు మూళ్ళు పన్నెండు, నాలుగు నాలుగులు పదహారు. అనగా నాలుగు అంకెను నాలుగుతో హెచ్చవేయగా పదహారు వచ్చింది కదా. ఇప్పుడు మీరు ఈ నాలుగు అంకెను ఇక్కడ రాయండి. ఆ తర్వాత ఈ పదహారు అంకెను ఈ పదహారు అంకె క్రింద రాయాలి. ఆ తర్వాత రెండు పదహారు అంకెల క్రింద ఒక గీత గీయండి. ఇప్పుడు మీరు పదహారు నుండి పదహారును తీసివేయండి. పదహారు నుండి పదహారు తీసివేస్తే సున్నా వస్తుంది కదా. అనగా పదహారు భాగాహారం నాలుగు సమానం నాలుగు జవాబు వస్తుందని ఇక్కడ మనం నేర్చుకున్నాం. ఇప్పటి వరకు మనము భాగాహారం లెక్కలు నేర్చుకున్నాం కదా. మరి ఇప్పుడు భాగాహారం లెక్కలు అభ్యాసం చేద్దాం రండి. ఇక్కడ ఉన్న రెండు సంఖ్యలను భాగాహారం చేసి సరి అయిన జవాబును ఆ ప్రక్కనే ఇచ్చిన ఖాళీ స్థానంలో రాయండి. చూడండి, పైన సున్నా నుండి తొమ్మిది అంకెలు ఉన్నాయి. భాగాహారం చేసిన తర్వాత వచ్చే జవాబు సంఖ్యను పైన ఉన్న అంకెల నుండి తీసుకొని ప్రక్కనే ఉన్న ఖాళీ స్థానంలో రాయండి. మీరు సరి అయిన జవాబును చేశారు. చాలా చాలా బాగుంది. ఇక్కడ ఉన్న రెండు సంఖ్యలను భాగాహారం చేసి సరి అయిన జవాబును ఆ ప్రక్కనే ఇచ్చిన ఖాళీ స్థానంలో రాయండి. చూడండి, పైన సున్నా నుండి తొమ్మిది అంకెలు ఉన్నాయి. భాగాహారం చేసిన తర్వాత వచ్చే జవాబు సంఖ్యను పైన ఉన్న అంకెల నుండి తీసుకొని ప్రక్కనే ఉన్న ఖాళీ స్థానంలో రాయండి. ఓ, చాలా బాగుంది. మీరు ఈ లెక్కను చాలా బాగా చేశారు.